గజ్వేల్ MLA కార్యాలయం ముట్టడించారు కాంగ్రెస్ శ్రేణులు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు త్వరలో పంపిణీ చేయాలని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వినతి పత్రాన్ని కేసీఆర్ చిత్రపటానికి అందించారు నేతలు. క్యాంపు కార్యాలయం గోడకు వినతి పత్రాన్ని అతికించారు కాంగ్రెస్ శ్రేణులు. పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు.
గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి కేసీఆర్ గారు గత 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి ఉండే, అప్పుడు అంటే ముఖ్యమంత్రిగా ఉన్నాడు, బిజీ ఉండే, మన గజ్వేల్ను పట్టించుకోలేదు, అధికారులతోటి ఇక్కడ పనులు చేయించిందంటే ఒక సబబే. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి 10 నెలలుగా గజ్వేల్ను ఒక్కసారి కూడా సందర్శించకుండా గజ్వేల్ ప్రజలందరూ ఎంతో ఆశలతోటి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ఎమ్మెల్యే గారు గజ్వేల్లో ఉన్నటువంటి షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను అన్ని కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు కాన్స్టిట్యున్సీ తోటి పంచడం జరుగుతుంది. నిన్ననే ఒక నాయకుడు, ఈరోజు బీఆర్ఎస్ నాయకుడు గజ్వేల్లో ఇదే క్యాంప్ ఆఫీస్లో మీటింగ్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి చెక్కులను ఒక్కటి కూడా విడుదల చేయలేదన్నారు. నిన్ననే చేర్యాల పల్లరాజేశ్వర రెడ్డి గారు ఎన్నో చెక్కులను నిన్న పంచడం జరిగింది. దుబ్బాక, సిద్దిపేట మరియు మెదక్లో కూడా అక్కడ స్థానిక ఎమ్మెల్యేలందరూ కూడా మినిస్టర్ గారిని పిలుచుకొని చెక్కులు పంపిణీ చేసిన ఫోటోలు కూడా అవన్నీ కూడా మీ అందరి పత్రికా విలేకరులకు అందరికీ తెలుసు. అలాగే గజ్వేల్లో ఒకటి మాత్రము మొన్న మినిస్టర్లు వచ్చినప్పుడు మేము ప్రోగ్రాం పెట్టి 860 చెక్కులు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఉండే, దాన్ని మినిస్టర్ల చేతుల మీద పంచుతా అంటే అప్పుడు ప్రతిపక్ష నాయకుడి హోదాలో నేనే పంచుతా అని చెప్పి సీఎం మన మాజీ సీఎం గారు చెప్పడం జరిగింది. దానికి అధికారులు మాకు త్వరలో పంచామని చెప్పారు. దయచేసి పండుగ, దసరా పండుగ, బతుకమ్మ పండుగ ఎంతో పెద్ద పండుగ. బీద ప్రజలు ఇంచుమించుగా సంవత్సరం నుంచి కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి చాలా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ఎమ్మెల్యే గారు అతి తొందరలో 2-3 మా గజ్వేల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి కేసీఆర్ గారు అధికారులతోట, ఎమ్మెల్సీ గారితోట, ఆయన పార్టీ ప్రతినిధులతోట ఎవరితోటైనా సరే బీద వాళ్ళకు ఆ చెక్కులు అందే విధంగా 2-3 రోజుల్లో ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా గజ్వేల్లో అసలు గజ్వేల్ ఆయన 10 నెలలుగా ఎలాంటి విషయాల్లో జోక్యం చేసుకుంటలేడు. గజ్వేల్ ప్రజలకు ఎంత అన్యాయం జరిగిందంటే ఆడ సిద్దిపేటలో కానీ సిరిసిల్లలో కానీ 6,000 డబుల్ బెడ్రూమ్లు ప్రతి ఒక్కరికి బీద వాళ్ళకు అందజేసిన చరిత్ర హరీష్ రావు గారి, కేటీఆర్ గారిది. ఒక సీఎంగా 10 సంవత్సరాల నుండి గజ్వేల్లో ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేని ఘనత మన కేసీఆర్ గారిది. ఒకసారి దయచేసి కేసీఆర్ గారు గజ్వేల్ను ఒక ఎమ్మెల్యేగానన్నా సందర్శించి ఆగిపోయిన బస్ స్టాండు, అప్పుడు నేను ఒక చైర్మన్గా ఉండి బస్ స్టాండ్ ఇక్కడనే కడదాం, ఈ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ పక్కకు పెద్ద ఎత్తున కడదామంటే మీరు తోసిపుచ్చి ఈరోజు 3 కిలోమీటర్ల దూరంలో గజ్వేల్కు అందుబాటులో లేని విధంగా అక్కడ గొర్రెలు బర్రెలు కట్టేసే విధంగా ఒక బస్ స్టాండ్ అక్కడ తూప్రాన్ రోడ్డు కట్టి ఈరోజు ప్రజలకు నిరుపయోగంగా ఉన్నది. దయచేసి మీరు గజ్వేల్ను వచ్చి ఇక్కడ ఈ యొక్క నిలిచిపోయిన దాన్ని కూడా మీ ఎమ్మెల్యే ఫండ్స్ నుండి కానీ మీ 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 యొక్క ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు, గజ్వేల్లో మీకు ఓటేసినందుకన్నా ఇవన్నీ కూడా నిర్మాణ దశను కొనసాగించి కళ్యాణ లక్ష్మి చెక్లను తప్పకుండా ఈ యొక్క 2-3 రోజులనే తప్పకుండా పంచే కార్యక్రమం చేపట్టాలని కూడా మా కాంగ్రెస్ శ్రేణులందరం కూడా ఇక్కడ మీ యొక్క సీఎం క్యాంప్ ఆఫీస్కి, ఇది ఒక ప్రభుత్వ క్యాంప్ ఆఫీసు, దీన్ని ఒక రిక్వెషన్ లెటర్ ద్వారా మీ యొక్క పిఎస్ గారికి అందజేద్దామంటే కూడా ఇక్కడ ఎవరు లేరు. కాబట్టి ఇక్కడ గోడపై అతికించి మీకు విన్నవించుకుంటున్నాం. దయచేసి బీద ప్రజల కోరిక మేరకు 2-3 రోజులలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు కూడా మీరు అందజేస్తారని కోరుతున్నాం.
ఎమ్మెల్యే అయిన గౌరవనీయులు చంద్రశేఖరరావు గారిని కలిసి మన గజ్వేల్ ప్రజలందరి గత 2022 నుంచి 23 వరకు ఉన్న చెక్స్, కళ్యాణ లక్ష్మి చెక్స్, ఏడాది గత ప్రభుత్వంలో ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇంతవరకు పంపిణీ చేయలేదు. అలాంటి చెక్లు మొన్న మంజూరు అయ్యి అమౌంట్ రిలీజ్ అయ్యి వచ్చి చెక్స్ రెడీ ఉండి మొన్న మంత్రి గారి ద్వారా ముగ్గురు మంత్రులు వచ్చారు. ఆ మంత్రి గారి ద్వారా పంపిణీ కార్యక్రమానికి అధికారులు సిద్ధమై ఏర్పాట్లు చేసుకుంటే వీటిని తర్వాత నేనే వచ్చి పంచగలను, నేనే వస్తా ప్రతిపక్ష నాయకుని హోదాగా, మినిస్టర్ కంటే పెద్ద ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది కనుక గౌరవించి మేము కూడా ఊరుకున్నాము. పంచితే నిమ్మలము, ఎందుకంటే దసరాలోపు అందరికీ గత 2 సంవత్సరాల బాపతి ఇవి ఇప్పటికి కూడా కాదు, ఆ గవర్నమెంట్ ఉన్నప్పటి 2 సంవత్సరాల సంబంధించిన కళ్యాణ లక్ష్మి చెక్కులు దయచేసి ఎమ్మెల్యే చంద్రశేఖరరావు గారు అందరినీ మన గజ్వేల్ ప్రజలను ఆదరించి అవి చెక్కులు పంపిణీ చేయగలరని కోరుకుంటూ ఈ విన్నపం నీకు ఇచ్చినందుకు వచ్చినాము. నిన్న మొన్ననే ఇందాక భాస్కరాన్ని చెప్పి నిన్న మొన్ననే చేర్యాల్లో పల్లా రాజేశ్వరరెడ్డి సార్ గారు, హరీష్ రావు గారు పంపాడు, సిద్దిపేటలో హరీష్ రావు గారు కూడా పంపించాడు. మీరు కూడా పంపిణీ చేసి మా ప్రజలను ఆదరణకు మీరు పాత్రలు కావాలని కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా ఈ 2 రోజుల పండుగ లోపల మీరు చేయకుంటే మేము ఇంకో కార్యాచరణ తీసుకొని నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి మిమ్మల్ని బతిలాడుతామా తీసుకుంటామా, మేము ఆ కార్యక్రమానికి కూడా సిద్ధమై ఉంటామని తెలుస్తుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!